హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేసేస్తే, ఈ అమ్మాయికి ఏమైంది అసలు ఈ మధ్య వ్లాగ్సే షేర్ చేయట్లేదు అని అనుకుంటున్నారా? అవునండి, కొంచెం బిజీ అయిపోయి నేను అన్నీ కూడా టిప్స్ అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీరందరూ మన ఛానల్లో చూస్తూనే ఉన్నారు. సో ఈ రోజైతే నేను ఒక మంచి వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. వ్లాగ్ అంటుంది, ఈ హడావుడేంటి, ఈ పూజలేంటి, ఈ జనాలందరూ ఎవరు అని అనుకుంటున్నారా? ఈరోజు మేము పెనుగంచిప్రోలు వెళ్తున్నామండి. అందుకే పొద్దున్నే లేచి ఇట్లాగా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవ్వాలనుకున్నాం అనమాట. ఫ్యామిలీ అందరితో వెళ్తున్నాము. అందుకే ఇక్కడ అమ్మవారికి అయితే ముందుగా సాంబ్రాణి అవన్నీ వేసుకుంటున్నాము. ఈరోజు గుడికి వెళ్తున్నాం అన్నాం కదా, ఇట్లాగా పొటేల్ని తీసుకొని వెళ్తున్నాం అనమాట. పొద్దున్నే పొటేల్ని తీసుకొని వెళ్తుంటే మనం పొటేల్ని ఇంట్లోనే ఇట్లాగా తడిపేసి దానికి పసుపు కుంకుమ అవన్నీ వేసి పూలదండ వేసి మనం ఇక్కడ నుంచి పూజించుకొని ఈ పొట్టేల్ని ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ తీసుకొని ఈ రోజైతే మేము వెళ్తున్నాం అనమాట. అసలు ఎందుకు వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? సో ఇన్ని రోజులు మీతో చెప్పలేదు కదా, మా తమ్ముడు ఐర్లాండ్ వెళ్తున్నాడండి స్టడీస్ కోసం, ఎంఎస్ చేయటానికి. సో వెళ్ళే ముందుగా మనకి ఫ్యామిలీ తరఫున ఉండే కొన్ని కొన్ని ఫ్యామిలీ సెంటిమెంట్స్ అవన్నీ ఉంటాయి కదా, మనకి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఇట్లాగా ఐర్లాండ్ వీసా వస్తే మేము అందరం కలిసి ఇట్లాగా గుడికి వెళ్ళొస్తాము అని నాన్న వాళ్ళు మొక్కున్నారనమాట. సో ఈరోజు ఆ మొక్కు తీర్చుకోవడం కోసం వెళ్తున్నాము. మా తమ్ముడు చాలా త్వరలోనే వెళ్ళబోతున్నాడు అనమాట. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ యాక్చువల్లీ నాన్న చెప్తున్నాడు అనమాట, ఈరోజు మేము పెనుగంచిప్రోలు వెళ్తున్నాం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో, చాలా ఎర్లీగా స్టార్ట్ అవ్వాలనుకున్నాం కానీ అందరు స్నానాలు చేసి రెడీ అయ్యేసరికల్లా కొంచెం టైం పట్టింది, లేట్గా బయలుదేరుతున్నామని నాన్న చెప్తున్నారు. కానీ అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండి ఆ నాయిస్ వల్ల వాయిస్ క్యాచ్ అవ్వలేదన్నమాట. అందుకే అక్కడ సైలెన్స్లో పెట్టేశాను. ఇట్లాగ పొద్దున్నే వెళ్తున్నామని చెప్పాం కదా, ఇక్కడ నుంచే అంటే ఇంట్లో నుంచే అన్ని సామాన్లు తీసుకొని వెళ్తున్నాం అనమాట.
అక్కడ వంట చేయడానికి వంట వాళ్ళని మాట్లాడుకున్నాం, కానీ సామాన్లు అవన్నీ రాస్తారు కదా, అవన్నీ కూడా ఇంటి నుంచే తీసుకెళ్తున్నాం కొన్ని కొన్ని. మిగతావి అక్కడ కొనుక్కోవాలన్నమాట. పెద్ద పెద్ద డేషాలు అవన్నీ ఉంటాయి కదా, అవి మనం అక్కడ కొనుక్కోవాలి. ఇక్కడ మా అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చారండి. అందుకే ఇంకా హడావుడిగా ఇక్కడ ఉన్నాయన్నీ కూడా పిల్లలు పెద్దలు అందరూ తీసుకెళ్ళి కింద కారులో అవంతా సర్దుతున్నారనమాట. ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు కనిపిస్తున్నారు కదా, మా అత్త వాళ్ళ పిల్లలు అనమాట. సో వాళ్ళు అన్నిటిగా చక్కగా బాగా హెల్ప్ చేశారనమాట. ఏం అడిగినా కానీ కాదు అనకుండా చక్కగా చేసి పెట్టారు. ఇదిగోండి ఇంకా ఎర్లీ మార్నింగ్ అన్నాం కదా, చూడండి ఎంత చీకటిగా ఉందో. అప్పటికే 4:35 అయింది. మేము ఎగ్జాక్ట్గా 4కి స్టార్ట్ అవ్వాలని ప్లాను, కానీ తెలిసిందే కదా ఒక టైం అనుకుంటే ఖచ్చితంగా మనకి లేట్ అవుతుంది, అందరం కలిసి రెడీ అవ్వాలి కాబట్టి. సో ఇంకా లేట్ అయినా కానీ ఇంకా ఇదిగోండి అందరం కలిసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా అందరం దిగేసాము కిందకి. ఇట్లాగా 2 సుమోలు అలాగే ఒక కారు. మేము దగ్గరగా 30 మంది వెళ్తున్నాం అనమాట. మా మామయ్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ అయిన తర్వాత 9కి అట్లాగా వస్తారు. సో వాళ్ళు కొంచెం సపరేట్గా వస్తారనమాట. ఇంకా మా వటుకు మా అత్త వాళ్ళు మా వారు అందరం బయలుదేరుతున్నాము ఇప్పుడే. ఇప్పుడైతే ఇట్లాగా సుమోల్లో ఇట్లాగా కారుల్లో వెళ్తున్నాం, కానీ ఇంతకు ముందు అయితే ఇట్లాగా ఫ్యామిలీ అందరితో పొట్టేల్ని తీసుకొని ఇట్లాగా పెనుగంచిప్రోలు లేదంటే అడిగొప్పుల ఇట్లా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా లారీయో లేదంటే ఆటోలో ఖచ్చితంగా ఇవే మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళు. ఎవరు ఇట్లాగా కారుల్లో పెట్టుకొని వెళ్ళేవాళ్ళు కాదు. అవైతే ఇంకా గొప్ప సరదా అనమాట. అందరు కలిసి ఒకే చోట చక్కగా సరదాగా వెళ్ళేవాళ్ళు. వర్షం పడుతుంటే ఇంకా పైన పట్ట, కింద గుచ్చుకుంటుందనేసి పరుపులు, ఇలా భలే సరదాగా ఉండేది. అసలు అవి చెప్పలేనివి. చిన్నప్పుడు అవి కూడా ఎక్స్పీరియన్స్ చేసాము. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యాం కాబట్టి ఇదిగోండి ఇట్లాగా కారుల్లో వెళ్తున్నాము. ఇదిగోండి అమ్మ వాళ్ళైతే ఈ అమ్మ వాళ్ళ ఇల్లు అయితే అలా ఉంటుందన్నమాట. బయట నుంచి చూస్తే ఇంటి ముందు అమ్మవారు కూడా ఉంటారు. అక్కడ కూడా పొద్దున్నే పూజ చేసి పూలదండలు అవి వేసేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అందరం కలిసి బయలుదేరుతున్నాం అనమాట. ఇట్లాగా కొంచెం గుర్తుగా ఉంటుందిలే అనేసి అందరు కారుల్లో కూర్చున్న తర్వాత ఒక చిన్న వీడియో అలా తీశాను. ఇదిగోండి ఇంటి నుంచే సిలిండర్లు, ఇంకా కావాల్సిన కూరగాయలు, సామాన్లు, పప్పులు, ఉప్పులు, కారాలు, ఇంకా ప్రతిదీ కూడా ఇంటి నుంచే తీసుకెళ్ళి ప్రతిదీ ఆలోచించుకొని అన్నీ పెట్టుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా బయలుదేరుతున్నామండి. ముగ్గురు అంటే 3 కారులు కలిసి ఒకేసారిగా అనుకొని బయలుదేరుతున్నాము. వెళ్ళే దారంతా చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. అందరు కలిసి వెళ్తున్నాం కదా, చాలా సరదాగా ఉంది. ఇట్లాగా ఫ్యామిలీ ట్రిప్ ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇది స్వీట్ మెమొరీగా గుర్తుండాలి అనేసి నేనైతే చక్కగా వీడియో తీసుకున్నాను. ఇదిగోండి మాటల్లోనే గుంటూరు నుంచి పెనుగంచిప్రోలు రావడానికి మనకి గట్టిగా ఒక 2 అవర్స్ పడుతుంది ట్రాఫిక్ ఉంటే. అదే ట్రాఫిక్ లేకపోతే ఇంకా కొంచెం ఒక పావు గంట అరగంట ముందే రావచ్చు. ఇంకా ఇక్కడికి రాగానే మనం టికెట్ తీసుకోవాలి కదా, ఇంకా అది తీసుకొని ఇంకా లోపలికి అయితే బయలుదేరుతున్నాము. ముందుగా వెళ్ళగానే పొంగళ్ళు అవి పెట్టుకోవాలండి. ఇంతకు ముందు ఒక 10 ఏళ్ళ క్రితం అయితే పెనుగంచిప్రోలు చూసిన వాళ్ళు, ఇంకా తర్వాత 10 ఇయర్స్ గ్యాప్ తర్వాత చూసిన వాళ్ళు అస్సలు గుర్తుపట్టలేరు, అంత బాగా డెవలప్ అయిందనమాట.
ఇంకా అందరం కలిసి ఇట్లాగా పొంగల్ పెట్టడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి గుడికి దగ్గరలోనే పొంగల్ షెడ్ ఉంటుంది పొంగల్ పెట్టుకోవటానికి. ఇంతకు ముందైతే రాళ్ళ పొయ్యిలు అని, కట్ల పొయ్యిలు అని ఇట్లాగా పెట్టుకునేవాళ్ళు కదా. ఇప్పుడైతే మనకి చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఒక షెడ్ ఉంటుంది, స్టవ్లు పొయ్యిలు అన్నీ ఉంటాయి కాబట్టి మనము టికెట్ తీసుకుంటే మనకు అక్కడ ఇస్తారనమాట. మనం స్టవ్కి చిన్న పొంగల్ అయితే ఒక రేటు, పెద్ద పొంగల్ అయితే ఒక రేటు అన్నట్టుగా అట్లా ఇస్తారు. నేను మా అత్తయ్య కలిసి ఇక్కడ పొంగల్ అయితే పెడుతున్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరూ అంటే మేము వెళ్ళిన ఫ్యామిలీస్ అందరూ కూడా చక్కగా పొంగల్ అవన్నీ పెట్టారు. పొంగల్ పెట్టడానికి ఇంటి నుంచే మేము పాలు, బియ్యము ఇవన్నీ తీసుకొని వెళ్ళాము. ఒకవేళ తీసుకెళ్ళకపోయినా కానీ ప్రతిదీ మనకు అక్కడ దొరుకుతుంది అనమాట. బియ్యము, పాలు, బెల్లము ఇట్లాగా అందరూ మోస్ట్లీ ఇట్లాగా కుండలు తీసుకొని అక్కడ పెడతారండి చాలామంది. ఎందుకో తెలియదు కానీ అక్కడ కుండల్లోనే పెడతారు అమ్మవారికి నైవేద్యము. ఈ ఇట్లా పెడతాం కదా పొంగలు ఇట్లాగా కుండల్లో, దీన్ని నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్తారు. ఇక్కడ మాకు అలవాటు లేని స్టవ్ కదా ఇది, మనకి ఏమంటారు పిండి వంటలు అలా చేసుకునే స్టవ్ అనమాట. ఇది మాకు అలవాటు లేక అటు తిప్పి ఇటు తిప్పి పద్దాక ఇట్లాగా పొంగినప్పుడల్లా మనకి స్టవ్ ఆరిపోవడం ఇట్లాగా జరుగుతూ ఉంది. ఎట్లయితే ఏం చక్కగా పొంగళ్ళు అవన్నీ పెట్టేసుకున్నాం అనమాట. ఇట్లాగా నాకు కుండలో పెట్టడం అనేది ఫస్ట్ టైం పొంగల్ని ఇట్లాగా గుళ్ళో. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇట్లాగా పొంగల్ పెట్టలేదనమాట. ఇట్లా పెట్టేసరికల్లా కొంచెం కొత్తగా అండ్ అలాగే నేర్చుకుంటాం కదా మనం ఇట్లాంటి చిన్న చిన్నవి. నేను మా ఇంటి నుంచి వచ్చాను, మా అత్తయ్య అయితే అక్కడ నుంచి వచ్చారు కాబట్టి అంటే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నానులేండి ఒక 1 వీక్ నుంచి. అత్తయ్య అయితే ఇంటి నుంచే బియ్యము అవన్నీ తీసుకొని వచ్చారనమాట. అలాగే ఇక్కడ అమ్మ వచ్చేసి పెద్ద పొంగల్ పెడుతున్నారు. అమ్మ వాళ్ళది మొక్కు కదా, చిన్నది పెట్టకూడదు పెద్దది పెడితే బాగుంటుంది అనేసి పెద్ద పొంగల్ పెట్టారనమాట. ఆ పొంగల్ పెట్టాం కదా, అది అత్తయ్య చూసుకుంటూ ఉన్నారు. అలాగే అమ్మ పొంగల్ కొంచెం లేట్ అవుతుంది అనేసి ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని కొంచెం బయటకు అట్లా వెళ్ళామన్నమాట. అంటే కొబ్బరికాయలు అవి కావాలి అనేసి అవి తీసుకోవటానికి వెళ్ళాము. ఇట్లాగా వెళ్ళి వస్తుంటే మా అబ్బాయి చూడండి ఇక్కడ డ్రమ్స్ దగ్గర ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా అమ్మ పొంగల్ కూడా అయిపోవస్తుందండి. ఇక్కడ మనకి పొంగల్ అనుకుంటాం కానీ చాలా టైం పడుతుందండి, త్వరగా అయిపోతుంది అనుకుంటాం కానీ చిన్న పొంగలే మనకి అర్ధగంట లేదంటే గంట పడుతుంది. అమ్మది ఇంకా టైం పట్టిందనమాట. ఈ కుండ ఏమో లోతుగా ఉన్నది, మేము తీసుకెళ్ళిన గంటలేమో చిన్న చిన్నవన్నమాట. సో ఎలా అయితే ఏం పొంగల్ అవన్నీ పెడుతున్నామో అలాగే పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి రెడీ చేసుకొని తీసుకురాలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి స్నానాల గదులు ఉంటాయన్నమాట. సో ఇంకా అక్కడ స్నానాలు చేసి పిల్లలందరికీ మళ్ళీ కొత్తగా డ్రెస్సులు అవన్నీ వేసాము. ఇంకా ఈ లోపు అయితే పొంగల్ ఇవన్నీ రెడీ అయ్యేసరికల్లా అత్త అయితే నేను వచ్చేసరికల్లా ఇదంతా రెడీ చేసి పెట్టేశారు. ఇంకా అందరం ఇంకా పొంగల్ని తీసుకొని ఇంకా గుడికి వెళ్ళటమే అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ పొంగల్ పెట్టారు. అందరూ కలిసి ఇట్లాగా పొంగల్ పెట్టే ఆ సరదానే వేరనమాట. సో ఎప్పుడో ఒకసారి ఫ్యామిలీ ట్రిప్ వేసుకుంటాం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసేయాలి. అందుకే నేను కొన్ని కొన్ని బిట్స్ అసలు క్యాచ్ చేయటం కూడా నేను మిస్ అయిపోయాను. మోస్ట్లీ మంచిగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేశామన్నమాట. ఇదిగోండి ఇట్లాగా ఇదిగోండి, గుడి చుట్టూ తిరిగి వచ్చేసరికల్లా కొంచెం టైం పట్టిందనమాట. ఇంకా వెళ్ళి రాగానే ఇంకా మేమైతే అక్కడే ఉన్న గార్డెన్స్, అంటే మనకి మామిడి తోటలు ఉంటాయి కదా, అక్కడ ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. అక్కడ గార్డెన్స్ అని, వైపిఆర్ గార్డెన్స్, ఇట్లాగా రకరకాలుగా కొన్ని ఏరియాస్లో రూమ్స్ అవన్నీ అవైలబుల్ ఉంటాయి అనమాట. మేము ఒక రూమ్ తీసుకున్నాము. సో ఇంకా ఆ రూమ్ దగ్గర ఇక్కడ ఫుల్గా చెట్లు, ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇంకా అక్కడే వెళ్ళగానే ఇంకా వంట వాళ్ళు అయితే ఉప్మా చేసేసారనమాట. ఉప్మా, పొంగలు, అలాగే చికెన్ ఫ్రై. సో ఈ మూడింటిని మేము చక్కగా తిన్నామన్నమాట. మేము వచ్చేసరికల్లా మోస్ట్లీ వంటలు అంటే చికెన్ ఫ్రై, అలాగే కలియా, గోంగూర ఇవి ఉంటాయి కదా, వాటన్నిటిని ముందుగానే చేస్తున్నారనమాట. సో ఇంకా అందుకే మేము ఉప్మా అవి తినేసి ఇంకా స్నాక్స్గా ఒక రౌండ్ చికెన్ ఫ్రై కూడా తినేసి ఇంకా అందరం కూర్చొని ఇట్లాగా ఫొటోస్ అవన్నీ దిగుతున్నాం అనమాట. ఇదిగోండి, పిల్లలు అందరూ ఉన్నారు కదా, అందుకే సరదాగా ఇట్లాగా గుర్తుంటాయి అనేసి ఫొటోస్ అవన్నీ కూడా మంచిగా క్లిక్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళు, ఇట్లాగా మా అత్త వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళందరూ, మా పిన్ని వాళ్ళ పిల్లలు, ఇవన్నీ చక్కగా మంచిగా మెమరీస్ ఉంటాయని ఫొటోస్ అవి దిగేసాము. ఈ లోపైతే వంట కూడా రెడీ. ఇలాగా మేమందరం ఫొటోస్ దిగి కొంచెం అటు ఇటు అంటే ఆ చెట్లు, మామిడి చెట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని తిరిగి ఎంజాయ్ చేసి కొంచెం ఐస్ క్రీమ్స్ అవన్నీ తినేసరికల్లా ఈ లోపు వంట అయితే పూర్తిగా అయిపోయిందనమాట.
నీ మొహాలే నేను ఊరినే వచ్చి తిప్పుతున్నా. నాన్న వంట అంతా రెడీ, ఇంక భోజనాలు కూర్చోండి.
ఓకే, మేము కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఇంకా వంట ఎప్పుడు చేస్తావు రెడీగా ఎదురు చూస్తా ఉన్నాం.
అదిగో ముక్క తిని చూడండి,
ముక్కలు చూపించు, ముక్కలు చూపించు అమ్మాయి.
ముక్కలు చూపించొద్దు.
చూపించు ముక్కలు.
అదిగో తింటాను వాళ్ళందరినీ చూపించు ఒకసారి.
భవానీ వండిన ముక్కలు తినటానికి రెడీగా ఉన్నాం.
బాబాయ్ తిను, తీసుకో.
వామ్మ కాలిపోయింది. బావ చేయి చెప్పమను.
ఈ వంట వాళ్ళు కూడా మేము గుంటూరు నుంచే మాట్లాడుకున్నాం అనమాట. ముందు రోజే వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ వంటకి అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇదిగోండి, ముందుగా అయితే మటన్ కర్రీ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి బిర్యానీ రైస్ అనమాట. బిర్యానీ రైస్ కూడా చాలా బాగుంది. అది బాగుంది ఇది బాగుంది అనడం కాదండి, ప్రతి ఒక్కటి చాలా బాగా కుదిరిందనమాట. ఆ రోజు వంట మాత్రం చాలా బాగా కుదిరేసరికల్లా అందరికీ హ్యాపీ. మనం ఏ ఫంక్షన్ చేసినా కానీ వంట బాగుంటేనే కదా అసలైన తృప్తి.
అదిగోండి కలియా చేసేసారు. అలాగే ఇక్కడ వచ్చేసి తలకాయ కూర అనమాట. తలకాయ కూర, తలకాయ మాంసం అంటారు కదా, దాంట్లోనే ఇంకా మనకి కాళ్ళు అనేసి అట్లా అన్నీ వేసేసి దాన్ని ఒక కర్రీ చేస్తారనమాట అది.
తలకాయ నాది కాదు, మేకది, పొటేల్ది.
అలాగే బోటీ కూడా చేశారనమాట. బోటీ మేము ముందుగానే తినేసాము. ఇక్కడ వచ్చేసి గోంగూర, అలాగే పెరుగు చట్నీ. మేము స్వీట్స్ తీసుకెళ్ళాము ఇక్కడ నుంచి. సన్న బూందీ లడ్డు అంటారు కదా, మోతీచూర్ లడ్డు అది. ఇంకా వీటన్నిటిని అలాగే గారెలు కూడా వేశారండి. గారెలు ఇక్కడ నాకు కనిపించలేదు కానీ గారెలు కూడా వేశారనమాట. ఇంకా మేము వంటలు అవన్నీ అయిపోయినాయి కదా, ఇంక ఇక్కడే గార్డెన్లో కూర్చొని తిందాము అనేసి ఇట్లాగా టేబుల్స్ అవన్నీ కూడా మనం అక్కడ ఉంటాయి అన్నమాట. సో టెంట్ సామాన్ల దగ్గర ఉంటే అక్కడ నుంచి తెచ్చుకొని రెంట్కి ఇస్తారు. ఒక రోజుకి రెంట్కి కావాలంటే ఇస్తారనమాట. ఇంక వాటన్నిటిని తెచ్చుకొని ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము. ఇదిగోండి అక్కడ పక్కన మా అత్త వాళ్ళు వీళ్ళందరూ కింద చేపలు అవన్నీ వేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మేము రూమ్ కూడా తీసుకున్నాము. సో పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా, ఎండలు అవి ఉంటాయేమో అనేసి ఏసీ రూమ్ తీసుకున్నాం అనమాట. బట్ ఆ రోజు ఏసీ రూమ్తో పని లేదు, క్లైమేట్ చాలా బాగుంది, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేశారు. అసలు పిల్లలతో మాకు పని లేదన్నట్టుగా వాళ్ళు చక్కగా బాగా ఆడుకున్నారనమాట, ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడే మాకు మేమే సర్వింగ్. ఇక్కడ ఇంకా పని వాళ్ళు ఏం అవసరం లేదు, ఎందుకంటే మేము 40 మెంబర్స్, 35-40 మెంబర్స్ లేండి. ఇంకా పెద్దగా మనకి మనమే చక్కగా వడ్డించుకొని తిందాము, ఇంకా ఎక్కువ పని కాదు కదా, వంట వాళ్ళు వంట చేశారు, ఇంకా మనమే వడ్డించుకొని తిందాంలే అనేసి ఇంకా వాటన్నిటిని కూడా ఇట్లాగా చిన్న చిన్న క్యాన్స్లో వీటిలో సపరేట్గా చేసుకొని అందరం కూర్చొని తింటున్నాము. సో ఇది కూడా ఒక చిన్న గుర్తుగా ఉంటుంది అనేసి ఇక్కడ కూడా ఒక చిన్న వీడియోని తీపించుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో. భోజనాలన్నీ తయారయ్యి ఒకసారి టేస్ట్ చూసి అన్నీ బాగున్నాయి పర్లేదు అని అనిపిస్తే ఇంకా ఆ తృప్తే వేరనమాట. అప్పటిదాకా కొంచెం చిన్న టెన్షన్ ఉంటూనే ఉంటుంది వంట ఎలా కుదురుతుంది అనేసి. ఇంకెలా అయితే ఏం భోజనం అంతా చక్కగా తిన్నాము, వంటలు మంచిగా కుదిరాయి. ఇంకా అందరం కూర్చొని ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకున్నారా? సో మేము ముందు రోజే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అక్కడ తంబోలా గేమ్ పెట్టి కొంచెం సేపు అందరం సరదాగా టైం స్పెండ్ చేద్దాము అనేసి. ఇదిగోండి తంబోలా ఆట ఆడటానికి ఇంటి నుంచే మేము గిఫ్ట్స్ అవన్నీ ప్లాన్ చేసుకొని వెళ్ళాము. 5 గిఫ్ట్స్ 5 రౌండ్స్ లాగా.
5 5 5
87.
బాబాయ్
35 75?
87.
87.
35.
ఒకసారి నాయి చూడు.
ఆగ్రా మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజ్.
ఎంత?
30 35, 35.
63.
శ్రీలత, శ్రీలత ఎన్ని పేపర్స్ ఉన్నాయి నీ దగ్గర?
63.
63.
మరి నాయనమ్మ వాళ్ళు ఎవరు ఆడుతున్నారు?
నేను ఆడుతున్నా.
80, 80.
హాయ్. 80, 80.
80 అంటారు.
నువ్వేందిరా?
80, 80, 80, 80.
37.
క్లాప్స్ కొట్టండి. ఏ లక్ష్మణ్, పైకి ఎత్తురా గిఫ్ట్ని. Okay okay. ఏ
అండి పూర్తిగా గేమ్స్ అయిపోయిన తర్వాత నేను చూపించాను కదా ఎవరెవరికి ప్రైజెస్ వచ్చాయి అనేసి. ఇంక ఇక్కడ అందరూ ఓపెన్ చేస్తున్నారనమాట. నేను ఇంట్లో అవసరమయ్యేటట్లుగా కొన్ని కొన్ని ఉంటాయి కదా, చిన్న హాట్ బాక్స్ అనేసి, బౌల్ సెట్, లేదంటే చిన్న కడాయి, ఇట్లాగా ప్లాన్ చేసి నేను గిఫ్ట్స్ తీసుకున్నాను అనమాట. సో నాకు ఈ గిఫ్ట్స్ అన్నీ చాలా నచ్చినాయి. అలాగే తీసుకున్న వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇదిగోండి ఈరోజు పూర్తిగా అయితే ఇలాగా ఎంజాయ్ చేశామన్నమాట. మా అందరికీ చాలా హ్యాపీ ఇట్లాగా ఫ్యామిలీతో వెళ్ళటం. ఇలాగ వెళ్ళి చాలా రోజులైందనమాట. ఇట్లాగా ఈ సందర్భంగా ఇలాగ వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి టైం స్పెండ్ చేసినందుకు మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అక్కడ మొత్తం అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసి గుడికి వెళ్ళి రావటం, ఇట్లా కొంచెం సేపు గేమ్ ఆడటం, సో ఇదంతా అయిపోయేసరికల్లా 4:35 దగ్గరగా అట్లాగా అవుతుందనమాట. ఇంకా మేము బయలుదేరే టైం అయిపోయింది. ఇంకా అందుకే అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇంకా అక్కడే అన్నీ కూడా తీసి ఇంకా ప్యాక్ చేస్తున్నారు. ఒక పక్కన మేమేమో ఇట్లాగ వచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూస్తున్నాం అనమాట. మా అమ్మ ఒకటే గోల్ చేస్తుంది, నువ్వు అక్కడే ఎంజాయ్ చేస్తావు, నాకు వచ్చి హెల్ప్ చేయవు అనేసి. సో ఇంకా నేను కూడా వెళ్ళేసి ఇంకా ప్యాక్ చేయాల్సినవన్నీ, అంటే మనకి కూరలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని సపరేట్గా చేసుకొని పెట్టుకోవాలి కార్లో. వాటన్నిటిని మనం మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి వాటన్నిటిని జాగ్రత్తగా సర్దుకోవాలి. ఇక్కడ వీళ్ళందరూ కూడా కాసేపు కూర్చొని చక్కగా గిఫ్ట్స్ అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారనమాట. ఈరోజు టైం చాలా మంచిగా స్పెండ్ చేశామండి. పిల్లలైతే ఇంకా చెప్పక్కర్లేదనమాట. అసలు పొద్దున్నుంచి మాకు దొరకకుండా ఆ గార్డెన్ చుట్టూరు చక్కగా తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఈరోజు క్లైమేట్ కూడా మాకు సహకరించి పెద్ద ఎండగా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇదిగోండి ఇంకా అన్నీ కూడా ఇట్లాగా సర్దేశారనమాట కార్లో.
ఇట్లాగా కొంతమంది వర్క్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు కదా సాఫ్ట్వేర్లో, వాళ్ళు కూడా ల్యాప్టాప్స్ అవి తెచ్చుకున్నారనమాట వర్క్ చేయడానికి, సిగ్నల్స్ అందితే చేయటానికి. సో ఇంకా అందరం కలిసి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికల్లా 8 అట్లాగా అవుతుంది అని ప్లాన్. మేము అటు ఇటుగా స్టార్ట్ అయ్యేసరికల్లా 5:30 అలా అయింది. ఇదిగోండి మేము ఇక్కడ ఇంతసేపు ఎంజాయ్ చేసింది ఇక్కడే అనమాట. ఇదిగోండి ఇట్లాగా మామిడి ఆకులు ఉన్నాయి కదా, ఇంకా తెల్లారితే ఇంక మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకోసం ఇక్కడ మా వాళ్ళందరూ ఫ్రీగా వస్తున్నాయి కదా అనేసి మామిడి ఆకులు ఫుల్గా కోసుకుంటున్నారు. మనకి గుంటూరులో అంటే మార్కెట్లో మామిడి ఆకులు చాలా తక్కువగా దొరుకుతాయి. ఒకవేళ దొరికినా కానీ కట్ట 50 రూపాయలు 60 రూపాయలు చెప్తున్నారు. దానికి 4 ఆకులు కూడా రావు. వచ్చిన ఆకులు కూడా మనకి ఆ పురుగు పట్టడము లేదంటే చెదలు పట్టడం అలా ఉంటుందన్నమాట. సో ఇంకా అందరూ మామిడి ఆకులు అవన్నీ కోసుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి రిటర్న్ వచ్చేటప్పుడు ఇట్లా ఉంది. పెద్దగా వాటర్ లేవండి. వాటర్ ఉంటే వాటర్లో కూడా కాసేపు ఎంజాయ్ చేసేవాళ్ళము. చాలా తక్కువ ఉన్నాయన్నమాట వాటరు, కనీసం మన అరకాళ్ళు కూడా దాటమన్నమాట, అంత తక్కువగా ఉన్నాయి. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ ముచ్చట్లు స్టార్ట్ అనమాట. కాసేపు ముచ్చట్లు ఆడుతున్నారు అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేసి. సో ఈ రోజైతే ఫుల్గా ఇలాగ టైం స్పెండ్ చేసాము. చూసారు కదా, మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.